ఎలాగైనా నేను యోగా నేర్చుకుని స్లిమ్గా అవ్వాలి. మా ఆయన వాట్సాప్ నెంబర్ పెడతానన్నాడుగా, చూద్దాం. పెట్టాడు. ఈ నెంబర్కి డైల్ చేద్దాం. విక్రమ్ గారా అండి?
హా, అవునండి. మీరు?
మా హస్బెండ్ చంద్ర మీ నెంబర్ ఇచ్చారండి యోగా కోసం.
ఆ, చంద్రగారు చెప్పారా? ఎప్పటి నుంచి జాయిన్ అవుతారు?
రేపటి నుంచి రమ్మంటారా?
మీరు కావాలంటే ఈ రోజు నుంచే జాయిన్ అవ్వచ్చు.
ఈ రోజు నుంచా? ఎన్నింటికి రమ్మంటారు?
ఈవినింగ్ ఫైవ్కి రండి, వన్ అవర్ క్లాస్ ఉంటుంది. మీకు లొకేషన్ పెడతాను, లొకేషన్కి వచ్చేయండి.
ఓకే అండి, ఫైవ్కి వస్తాను. నేను ఈ రోజు నుంచి యోగా క్లాస్కి వెళ్ళాలి. యోగా నేర్చుకోవడానికి వెళ్ళి మంచిగా స్లిమ్గా తయారవుతాను.
ఏ లేదండి,
ఉమ్.
యోగా క్లాసెస్ అంటే చాలా ఈజీ, పర్ఫెక్ట్గా నేర్పిస్తాను నేను.
ఉమ్.
ఫస్ట్ ఇప్పుడు బేసిక్స్ నేర్పిస్తాను, అదే మీరు ప్రాక్టీస్ చేయాలి.
ఉమ్. ఉమ్.
క్లాస్ స్టార్ట్ చేద్దామా?
ఉమ్.
Okay, ready? నేను ఫస్ట్ ఒకసారి మీకు చూపిస్తాను, తర్వాత మీరు చేయండి.
ఉమ్.
ఓకే, ఫస్ట్ ఇలా చేతులు చాపాలి.
ఓకే. ఉమ్. ఉమ్. ఉమ్.
ఇదొక ఆసనం, ఇదొక ఆసనం. ఈ ఆసనం వేశారంటే మీరు వెయిట్ కూడా ఈజీగా తగ్గిపోతారు. బరువు తగ్గాలంటే వెయ్యాలి కదా.
ఉమ్. సరే, రేపొస్తాను.
సరే అండి, ఓకే.
ఉమ్.
టీ తీసుకోండి. చంద్ర, నీకో మాట చెప్పాలి.
ఏంటి చెప్పు.
నేను యోగా క్లాస్కి వెళ్ళను.
యోగా క్లాస్కి వెళ్ళవా? ఎందుకు?
యోగా క్లాస్ అని చెప్పి ఎక్కడెక్కడో తాగుతున్నాడు. నాకు చాలా ఇబ్బందిగా ఉంది. నన్ను చాలా హర్ట్ చేస్తున్నాడు.
వాణి, విక్రమ్ నాకు ఫోన్ చేశాడు. నిన్న నువ్వు ఇష్టం లేకుండా క్లాసులో ఉన్నావని, ఆయన చెప్పినవన్నీ అవాయిడ్ చేస్తున్నావని. నీకిష్టం లేకపోతే ఇష్టం లేదని చెప్పు. ఫీజంతా కట్టేసిన తర్వాత ఇలా సాకులు చెప్తే బాగోదు. నువ్వు స్లిమ్గా ఉంటే చూడాలని నా కోరిక.
అయ్యో చంద్ర, నీకెలా చెప్పాలో అర్థం కావట్లేదు. నాకు స్లిమ్గా అవ్వాలనుంది, కానీ.
కానీ గీని ఏమీ లేదు. స్టార్టింగ్లో కొద్ది కష్టంగానే ఉంటుంది. నా కోసం ఓర్చుకో.
చంద్ర, నీకోసం ఎంత కష్టమైనా చేస్తాను గానీ యోగా క్లాస్కి మాత్రం వెళ్ళను. వాడి ప్రవర్తన బాగోలేదంటే నువ్వు నమ్మవేంటి?
సరేలే, నీకు నచ్చకపోతే మానేసేయ్.
సరే, ఎందుకంత కోపం? వెళ్ళి నేర్చుకుంటాలే.
నేర్చుకుంటావా? Love you darling.
ఏంటమ్మా, నీ మొగుడికి కంప్లైంట్ ఇచ్చావా? నేను నీకంటే తెలివైన వాణ్ణే, అందుకే నీ మొగుడికి ఫోన్ చేసి చెప్పా.
అంటే
నీలాగా కొత్తగా జాయిన్ అయిన వాళ్ళు భయపడి మా మీద ఏవేవో సాకులు చెప్తారు. ఎందుకు వరి? క్లాస్ స్టార్ట్ చేద్దామా? ఇప్పుడు ఏం చేయాలంటే, స్ట్రెచ్ your hands, ఇంకొంచెం స్ట్రైట్,
సార్, ఏం చేస్తున్నారు?
యోగా నేర్పిస్తున్నాను.
లేదు, మీరు కావాలనే టచ్ చేస్తున్నారు.
తెలిసిపోయిందా? అంతా తెలిసిపోయిందా? ఏం చేయను, మామూలుగా అమ్మాయిలకి యోగా నేర్పించేవాణ్ణి. నీ అంత అందమైన అమ్మాయి వస్తే కంట్రోల్ చేసుకోకుండా ఉండలేకపోతున్నా. నీ అందం నా సొంతమైతే ఎంతో బాగుండనిపిస్తుంది. ఇలా నీ అందాన్ని చూస్తూ రాత్రి పగలు అన్నం తినకుండా బతికేయచ్చు.
నీ మనసులో దురాలోచన నేను మొదటి నుంచి గమనించాను, కానీ నా మొగుడికి అర్థం కావట్లేదు.
నువ్వాడికి ఎంత చెప్పినా నమ్మడు. ఎందుకంటే నేను యోగా మాస్టర్ని కదా. నీకు యోగా నేర్పించడం వాడికిష్టం. అర్థమైందా? మూసుకుని నేను చెప్పినట్టు విను. నేను అన్నీ నేర్పిస్తాను. నిన్నెక్కడ కావాలంటే అక్కడ పట్టుకుంటాను.
రోజు రోజుకి వీడి టార్చర్ ఎక్కువైపోతుంది. యోగా అని చెప్పి అక్కడ ఇక్కడ టచ్ చేస్తున్నాడు. ఏం చెయ్యాలి? మా ఆయనకి చెప్తే నమ్మట్లేదు. ఇప్పుడు ఏం చెయ్యాలి? ఏం చెయ్యాలి ఇప్పుడు? ఈ కిరణ్ గారి టార్చర్ రోజు రోజుకి ఎక్కువైపోతుంది. చంద్రాకి చెప్పినా పట్టించుకోవట్లేదు. ఎలాగైనా వీడికి బుద్ధి చెప్పాలి. నేను మ్యారీడ్ అని తెలిసినా కూడా వీడు ఛీ! అంటే ఎంతమందితో ఇలా చేస్తున్నాడు? ఏదో ఒకటి చెయ్యాలి. చేస్తా.
హలో కిరణ్ గారు, ఈరోజు నేను యోగా క్లాస్కి రాలేను. ఈరోజు చంద్ర అవుట్ ఆఫ్ స్టేషన్కి వెళ్తున్నాడు, అందుకే ఇంటి దగ్గరే ఉండాలి.
అవునా? నిన్ను చూడకుండా ఎలా డార్లింగ్?
ఒక పని చేయండి, మీరే ఇంటి దగ్గరికి రండి.
మీ ఇంటి దగ్గర ఏం ప్రాబ్లం లేదుగా?
ఏం లేదు, మీరు రావచ్చు.
సరే, ఇప్పుడే వస్తా.
వచ్చాక చెప్తాను ఈ సంగతి.
అబ్బా, ఎంత బాగా ఆలోచించావు. ఇన్నాళ్ళకి నా మనసు అర్థం చేసుకున్నావు. ఈరోజు మనిద్దరం ఏకాంతంగా యోగా చేద్దాం, సరేనా?
నేనంటే నీకు అంత ఇష్టమా?
చాలా బాగా ఇష్టం. ఇంత అందాన్ని ఎప్పుడూ చూడలేదు. నువ్వు నా దానివైతే ఇద్దరం ఎంజాయ్ చేయొచ్చు. ఈ వయసులో కాకపోతే ఎప్పుడు ఎంజాయ్ చేస్తాం?
మరి చంద్రకు తెలిస్తే నా కాపురం కూలిపోద్ది.
ఎలా తెలుస్తుంది? నీ మొగుడు ఒక పిచ్చోడు, వాడికి నువ్వు స్లిమ్ కావాలని కోరిక. నువ్వు యోగా అని చెప్పి క్లాసుకి రా, అక్కడిద్దరం ఎంజాయ్ చేసేద్దాం. ఎవ్వరికీ అనుమానం రాదు. అబ్బా, ఈ డ్రెస్లో పిచ్చెక్కిస్తున్నావు. ఈరోజు నుంచి మనం ఎంజాయ్ చేస్తూ క్లాస్ స్టార్ట్ చేద్దాం. ఏంటే నన్నే కొడతావా?
ఇన్నాళ్ళు నా మొగుడికి ఎంత చెప్పినా అర్థం కాలేదు, అందుకే ఈరోజు కళ్ళారా చూపిద్దామని.
ఏంటే నువ్వు చెప్పేది?
ఇంక నువ్వు అవుట్. ఒకసారి వెనక్కి తిరిగి చూడు.
అవునరా, నేను పిచ్చోడ్నే. నా పెళ్ళాం ఎంత చెప్పినా నేను వినకుండా ఆమెను యోగా క్లాసుకు పంపించాను. గురువు అయి ఉండి యోగా నేర్పించాల్సింది పోయి ఆమెను అనుభవించాలని చూస్తావా? ఇప్పుడే నేను పోలీస్ కంప్లైంట్ ఇస్తా. పోలీస్ స్టేషన్కి వెళ్ళి జైల్లో కూర్చుని అక్కడ యోగా పాఠాలు చెప్పు. సారీ Vaani.
ఇన్నాళ్ళు నువ్వు స్లిమ్గా ఉండాలన్న మోజులో నువ్వేం చెప్పినా నేను అర్థం చేసుకోలేదు. నన్ను క్షమించు. ఈ కుక్కని ఇప్పుడే పోలీసులకు పట్టించి అప్పుడు చెప్తాను. పదరా, పద పద. యోగా పాఠాలు నేర్పించమంటే ప్రేమ పాఠాలు నేర్పిస్తావా? పా.